హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాను. ఇది మార్కెట్లో అవైలబుల్గా ఉండే ఫెయిర్ & లవ్లీ క్రీమ్. ఇది వెస్టేజ్ కంపెనీ వారి అష్యూర్ కంప్లీట్ ఫెయిర్నెస్ క్రీమ్. Fair ఇప్పుడు ఈ రెండింటిని కొద్దిగా క్వాంటిటీని తీసుకుందాం. ఫస్ట్ ఫెయిర్ & లవ్లీ క్రీమ్ని ఒక స్పూన్లో కొద్దిగా తీసుకుందాం. అలాగే అష్యూర్ వారి కంప్లీట్ ఫెయిర్నెస్ క్రీమ్ కూడా కొద్దిగా తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఈ రెండింటిని ఈ రెండిటిలో నిమ్మరసాన్ని అనేది కలుపుకుందాం. చూస్తున్నారు కదా, నిమ్మరసాన్ని ఫస్ట్ ఫెయిర్ & లవ్లీ క్రీమ్లో కలుపుకుందాం. ఫైవ్ టు సిక్స్ డ్రాప్ వేద్దాం. ఫైవ్ టు సిక్స్ డ్రాప్ వేసి చూస్తున్నారు కదా. అలాగే అషూర్ క్రీమ్లో కూడా ఫైవ్ టు సిక్స్ డ్రాప్ వేద్దాం. వేసాను. ఇప్పుడు రెండింటిని కలుపుకోవాలి. ఫస్ట్ ఫెయిర్ & లవ్లీ క్రీమ్ని కలుపుకుందాం. చూస్తున్నారా, ఇక్కడ ఫెయిర్ & లవ్లీ క్రీమ్ అనేది ఇరిగిపోయిందనమాట. నిమ్మరసంలో వేయంగానే ఫెయిర్ & లవ్లీ క్రీమ్ అనేది ఇరిగిపోయింది. అషూర్ క్రీమ్ని కూడా అలాగే కలుపుకుందాం. కలిపాను. కలపంగానే అది బాగా మిక్స్ అయిపోయింది, మెల్ట్ అయిపోతుంది చూసారా. దీన్ని మలబరీ ఫ్రూట్స్తో తయారు చేస్తారు, అందుకని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఫేస్కి ఎంతో మంచిది. చూస్తున్నారు, రెండింటి మధ్య తేడా చూస్తున్నారు కదా. అషూర్ క్రీమ్ ఎలా ఉందో, ఫెయిర్ & లవ్లీ ఎలా క్రీమ్ ఎలా ఉందో. అషూర్ క్రీమ్ను వాడదాం, గ్లోని పెంచుకుందాం.